Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారు హైదరాబాద్కు రాబోతున్నారా? తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు హైదరాబాద్కు రాబోతున్నారు. బేసిక్గా జగన్మోహన్ రెడ్డి గారికి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న అభిమానం, జనాలు, ప్రజాదరణ నిజంగా చెప్పాల్సిన అవసరం ఏమీ లేదు. ఎందుకంటే గతంలో రాజశేఖర రెడ్డి గారి హయాంలో రెండు తెలుగు రాష్ట్రాలకు ముఖ్యమంత్రిగానే రాజశేఖర రెడ్డి గారు ఉన్నారు. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కానీ ఆంధ్ర మాదిరిగానే చాలామంది అభిమానులు ఈరోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని అభిమానించడానికి ఉన్నారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఎప్పటికప్పుడు వాళ్ళు ఆంధ్రాలో ఏం జరుగుతుందనే విషయంపై ఆరాధిస్తూ వార్తలు చూసే వాళ్ళ సంఖ్య కూడా చాలా పెద్దదే. కావున జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు andhra pradesh రాష్ట్రం నుంచి ఈరోజు ఏకంగా ఆయన తాడేపల్లి నుంచి హైదరాబాద్కు వస్తుండటంతో ఒక్కసారిగా అంతా కూడా చాలా ఇంట్రెస్టింగ్గా చూస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని చూడాలి అనే తాపత్రయంతో, అభిమానంతో చాలామంది కూడా ఈరోజు రోడ్ల మీదకి వచ్చే పరిస్థితి కనబడుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు అంటేనే ఒక మాస్ ఇమేజ్ ఉన్న వ్యక్తి. తన యాక్షన్, తన డిసిషన్, తన నడవడికపై చాలామంది అభిమానులు ఉన్నారు. ఎంతమంది కలిసి వచ్చినా కూటమిగా తనను ఓడించాలని అందరూ ఏకమైనప్పటికీ కూడా ఏకంగా సింగిల్గా కూడా నలభై శాతం ఓటు బ్యాంకు కలిగించుకున్న వ్యక్తి ఆయా పార్టీ ఏదైనా ఉందంటే ఈరోజు దేశంలో ysrcpparty జగన్మోహన్ రెడ్డి గారని మాత్రం కీలకంగా చెప్పొచ్చు. తాజాగా జగన్మోహన్ రెడ్డి గారిపై అనేక కేసులు కూడా ఉన్నాయి గత కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో వేసినవి. ప్రస్తుతం ఆ కేసుల్లోనే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు హైదరాబాద్కు వస్తున్నారు. jagan పైన నమోదైన సిబిఐ కేసుల్లో ఆరేళ్లుగా కోర్టుకు హాజరు కాలేదు జగన్మోహన్ రెడ్డి గారు. హైదరాబాద్లోని సిబిఐ ప్రత్యేక కోర్టు ఎదుట వ్యక్తిగతంగా హాజరు కావాలి. ఈ కేసుల్లో వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు ఇవ్వాలి అంటూ ఆయన దాఖలు చేసిన పిటిషన్ను ఇటీవల సిబిఐ వ్యతిరేకించింది. దీంతో తాను కోర్టుకు హాజరవుతానని జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా చెప్పారు. ముందుగా ఇరవై ఒకటవ తేదీన వెళ్ళాలని ముందుగా అనుకున్నారు. కానీ అనూహ్యంగా ఈరోజు డిసైడ్ అయ్యారు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు హైదరాబాద్లోని సిబిఐ కోర్టుకు ఈరోజు హాజరవుతున్నారు. గత ఆరేళ్లుగా jagan కోర్టుకు ప్రత్యక్షంగా హాజరు కాలేదట. ప్రస్తుతం ఈ కేసుల్లోని డిశ్చార్జ్ పిటిషన్లపై రోజువారీ విచారణ జరుగుతున్న నేపథ్యంలో భౌతికంగా హాజరవ్వడం తప్పనిసరి అని సిబిఐ వాదించింది గట్టిగా. ఈ వాదనతో ఏకీభవించిన న్యాయస్థానం నవంబర్ ఇరవై ఒకటి లోపే మ్యాక్సిమం రావాల్సిందిగా చెప్పారు. అందులో జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు నవంబర్ ఇరవై తారీఖునే, అంటే ఒకరోజు ముందే, గడువు ఇచ్చిన ఒకరోజు ముందే తాను హాజరవుతున్నారు. చివరిసారిగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి హోదాలో రెండు వేల ఇరవై జనవరి పదవ తేదీన విచారణకు హాజరయ్యారట. అయితే లండన్ వెళ్ళిన నేపథ్యంలో ఇటీవల తన కుమార్తెలను చూసేందుకు జగన్మోహన్ రెడ్డి గారు లండన్ పర్యటనకు వెళ్ళారు. ఈ సమయంలో ఫోన్ నెంబర్ తప్పుగా ఇవ్వడంతో jagan కోర్టుకు హాజరు కావాల్సిందేనంటూ అక్రమాస్తుల కేసులను విచారిస్తున్న సిబిఐ గట్టిగా పిటిషన్ దాఖలు చేసి వాదనలకు వెళ్ళింది. దీంతోనే వ్యక్తిగత హాజరు మినహాయింపు కోరుతూ దాఖలు చేసిన మెమోని jagan న్యాయవాది వెనక్కి తీసుకున్నారు. ఇక మరికొద్ది రోజుల సమయం ఇస్తే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వ్యక్తిగతంగా కోర్టులో హాజరవుతారని వాళ్ళు తెలిపారు. అందులో భాగంగానే ఈరోజు హైదరాబాద్ సిబిఐ కోర్టుకు జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు. ఇదంతా కూడా మనకు అర్థమవుతుంది. ఇక గత నెలలో జగన్మోహన్ రెడ్డి గారి అభ్యర్థనతో యూరోప్ పర్యటన వెళ్ళినప్పుడు కూడా ప్రతిసారి దేశం విడిచి ఇతర దేశాలకు జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళేందుకు సిద్ధమవుతున్న ప్రతిసారి కూడా అడ్డుకట్టలు వేస్తున్నారు, పోనివ్వకుండా చేస్తున్నారు. వాస్తవంగా ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద అక్రమాస్తుల కేసులు సిబిఐలో ఉన్నాయి.
ఆ కేసుల్లో విచారణ ఇప్పటికీ కొనసాగుతుంది. ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా తాను గతంలో రెండు వేల ఇరవైలో ఒకసారి హాజరయ్యారు, ఆ తర్వాత హాజరు కాలేదు. కానీ ఆలస్యంగా నిజాలు బయటకు వస్తాయి అంటుంటారు, కాస్త ఓపిక పడితే విజయం సాధిస్తున్నారు అంటారు. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిలో అదే అదే కీలక మలుపుగా మారింది. రాబోయే కాలంలో చక్కగా కేసుల్లో క్లీన్ షీట్ వచ్చి ప్రజల ముందు గొప్పగా మరింత ముందుకు పోయేందుకు కూడా ఆస్కారమయ్యే పరిస్థితి రావచ్చు అంటున్నారు రాజకీయ నిపుణులు. ఏదేమైనప్పటికీ హైదరాబాద్కు జగన్మోహన్ రెడ్డి గారు వస్తుండడం వేళ ఇప్పుడు కొద్దిగా ఇంట్రెస్టింగ్గా మారిందనేది మాత్రం వాస్తవం.